Hi, hello friends, very good evening అందరికీ. ధమాకా మోటో డీల్స్కి మరోసారి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఇవాళ అయితే ఒక బెస్ట్ వెహికల్ అయితే తీసుకొచ్చాను. మంచి ప్రైస్లో అండ్ అన్ని విధాల అన్ని సౌకర్యాలు ఉన్న వెహికల్ అయితే తీసుకొచ్చానండి. ఇది వచ్చేసి మనకి హోండా వాళ్ళది WRV అండి. Diesel version, 2018 model, manual transmission, single owner అండి, ఫస్ట్ ఓనరు. ఇన్సూరెన్స్ అయితే ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. రెండు కీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. కిలోమీటర్లు చూసుకుంటే మనకి 71,000 అయితే తిరిగిందండి. ఓకేనా? 71,000 అయితే తిరిగింది. బండి అంతా బాగుంది. బండి తరఫు నుంచి ఎక్కడ కంప్లైంట్స్ లేవు. ఎక్కడ డెంట్లు పెయింట్లు చేయించుకోవాల్సిన అవసరం అయితే లేదు. బండి అయితే నీట్గా ఉంది. జస్ట్ బంపర్లు అయితే కనుక పెయింట్లు అయితే అయి ఉన్నాయి. మిగతా టోటల్ బాడీ మొత్తం ఒరిజినల్గా ఉందని చెప్పి ఓనర్ అయితే చెప్పడం అయితే జరిగింది. బండి బాగుందండి. ఓకేనా? మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. అండ్ దీని ప్రైస్ చూసుకుంటే కనుక ఫ్రెండ్స్, మనకి 5,50,000 అండి. 5,50,000 లాస్ట్ ప్రైస్ అండి. ఓకేనా? 5,50,000 లాస్ట్ ప్రైస్. ఇందులో ఎటువంటి బార్గెనింగ్ అయితే లేదు. 2018 మోడల్, సిల్వర్ కలర్ WRV. ఓకేనా? మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 9703865401 అండి. నా పరిచయం షఫీ, మాది నెల్లూరు, ఆంధ్రప్రదేశ్. ఢిల్లీలో ఉంటాను. ఢిల్లీ వెహికల్ సేల్ చేస్తుంటాను. ఈ వెహికల్ కూడా ఢిల్లీ రిజిస్ట్రేషన్ బండి, ఢిల్లీలో ఉందండి. ఫస్ట్ ఓనర్, ఢిల్లీ రిజిస్ట్రేషన్ బండి, ఫస్ట్ ఓనర్ కాబట్టి నిరభ్యంతరం కళ్ళు మూసుకుని తీసుకోవచ్చు. ఎందుకంటే ఎక్కువ నడక అయితే జరగదు ఇక్కడ. ఢిల్లీ రిజిస్ట్రేషన్ బండ్లు చాలా తక్కువే తిరుగుతాయండి. అందులో వచ్చేసి ఇది సన్ రూఫ్ ఆప్షన్ కూడా ఉంది దీంట్లో. సో బండి కూడా వెల్ మెయింటైన్ కారు. ఇక్కడ కూడా మనకి రఫ్గా యూజ్ చేసిన వెహికల్ అయితే కాదు. బండి బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి friends. Thank you so much అండి. ధమాకా మోటో డీల్స్కి మరోసారి అందరికీ స్వాగతం చెప్తున్నాను. అందరికీ మరోసారి ధన్యవాదములు అండి. Thank you.